అలానే మాకు షోకాజ్ ఇచ్చిన తర్వాత అడ్జుడికేషన్ అటెండ్ కాకపోతే 377 కోట్ల రూపాయలు పెనాల్టీ వేశారు. 23 జనవరిలో వస్తే నాకు ఇంతవరకు చూపించలేదు. నాకు డిపార్ట్మెంట్లో ఫ్రెండ్స్ ఉన్నారు, ఏంటి రెడ్డి గారు మీకు 377 కోట్లు పెనాల్టీ వచ్చింది, ఏది మరి ఉన్నాయా డబ్బులు కడతారంటే నేను షాకు. మొన్న ఫోన్ చేశారు ఆఫీసర్స్ కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు. నిన్న మా వాళ్ళని అడిగితే అప్పుడు తీసి ఇచ్చారు. మరి ఎందుకు దాచిపెట్టాలి దీన్ని? ఎవరి కోసం దాచిపెట్టాలి? ఇప్పుడు దీన్ని అప్పీల్కి వేయాలి. నేనేమన్నా ఈ 377 కోట్లు నేను కట్టను. ఈ 2 నెలలకు 3 నెలలకు జీతాలు ఇచ్చారు కదా ఎంప్లాయీస్కి, అది కూడా నేను కట్టను. ఇది కన్సర్న్ ఎండి నుంచి కన్సర్న్ హెచ్ఆర్ఈడి నుంచి రికవరీ చేయాల్సిందేను. ఇది నా ప్రపోజలు. దీన్ని అడ్వకేట్ జనరల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి నేను రైటింగ్లో రాస్తాను. వారు ఇచ్చే లీగల్ ఒపీనియన్ మీద సిఎస్ గారు కూడా రాస్తాను, చీఫ్ సెక్రటరీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారికి కూడా రాస్తాను. వారు ఇచ్చే అభిప్రాయం మీద మేము ముందుకు వెళ్తాము. నా ఉద్దేశం అయితే ఇది పూర్తి.